We want, we want, we want, we want, we want, we want, we want. एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। Okay. We want, we want, we want. Save the, save the, save the, save the. आवाज दो, आवाज दो। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार।
ఓకే.
సో చాలామంది పబ్లిక్ ప్రజలకి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, డాక్టర్లు ఎందుకు రోడ్డు మీదకి వస్తున్నారు అనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళ కోసం చిన్నగా అసలు ఏం జరిగింది అంటే, ఆగస్టు 8వ తారీఖు రాత్రి కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక చెస్ట్ మెడిసిన్ ఫిజియోథెరపీ చేస్తున్న సెకండ్ ఇయర్ పీజీ అమ్మాయి, తను 36 అవర్స్ షిఫ్ట్ అయిన తర్వాత తినడానికి అనేసి సెమినార్ హాల్లోకి వెళ్ళేసి తినేసి, 36 అవర్స్ తర్వాత షిఫ్ట్ తర్వాత ఎవరికైనా కానీ అలుపు అనేది వస్తుంది. సో ఒక 1 అవర్ 2 అవర్స్ అలా పడుకుందామని అనుకున్న అమ్మాయిని ఒక అవుట్ సైడ్ పర్సన్స్ ఆల్కహాల్ తాగేసి వచ్చేసి ఆ అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసేస్తున్నారు. సో దాని గురించి వాళ్ళ గవర్నమెంట్ కావచ్చు, బయట స్టూడెంట్స్ అందరూ ఫైట్ చేసిన తర్వాత కూడా వాళ్ళ గవర్నమెంట్ అనేది ఏదైతే ఉందో, they try to cover up the situation. So వాళ్ళు దాన్ని సూసైడ్ లాగా చేయాలని కవర్ చేశారు. బట్ దాని తర్వాత దాన్ని బయటకు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ అందరూ ర్యాలీ చేసి ఒక 3000 మెంబర్స్ స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తే, అర్ధరాత్రి ఆగస్టు 14వ తేదీ రాత్రి, మనకి స్వాతంత్రం వచ్చిన రాత్రి, సో ఒక 3000 to 5000 members అనే వాళ్ళు గూండాలు, లోకల్ గూండాలు, లోకల్ సపోర్ట్ ఉన్న, పొలిటికల్ సపోర్ట్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరనేది అనేది మనకు తెలియదు. బట్ ప్రజలపైన కానీ ఆ స్టూడెంట్స్ మీద కానీ అటాక్ చేసి అక్కడ ఉన్న ఎమర్జెన్సీ వార్డ్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్న పేషెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళని కూడా కొట్టున్నారు. సో 78 సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి, ఇదా మనం సాధించున్నది? సో స్వాతంత్రం వచ్చిన రాత్రి రోజే ఒక స్టూడెంట్స్ మీద కానీ, డాక్టర్స్ మీద కానీ, పేషెంట్స్ మీద కానీ ఇంత పబ్లిక్గా ఇంత అరాచకాలు చేస్తున్నా కూడా ఏం స్పందించడం లేదు. సో మా డిమాండ్స్ ఏంటంటే, మేము ఈ ర్యాలీ ద్వారా మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, so Central Protection Act number 1. So ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏంటంటే 2022లోనే it was drafted. So working అవర్స్లో ఉన్న ఏ డాక్టర్ మీద అయినా కానీ, నర్స్ మీద అయినా కానీ, ఎనీ మెడికల్ ఫ్రెటర్నిటీలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ఏదైనా అసాల్ట్ కావచ్చు, అంటే వాళ్ళ మీద కొట్టడం కావచ్చు, వాళ్ళ మీద రేప్ కావచ్చు, ఏది ఎనీ ఫిజికల్ అబ్యూస్ ఏం చేసినా కూడా they should be punishable. వాళ్ళకి శిక్ష అనేది కంపల్సరీగా ఉండాలి అనేది మేము ఫైట్ చేసి తెచ్చుకున్న సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్. బట్ ఆ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో అది ఇంతవరకు కూడా ఇంప్లిమెంటేషన్. సో 22లో వచ్చిన సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ 2024 వరకు, ఇంతవరకు కూడా ఈ 2 ఇయర్స్లో కూడా ఓవరాల్ భారతదేశం మొత్తం మీద ఏ ఒక్క కేసు కూడా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద నమోదు అవ్వలేదు. సో ఎందుకు ఇంకా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు? So that should be implemented immediately. So ఇప్పటి నుంచి అయినా మెడికల్ ఫ్రెటర్నిటీలో జరిగే ప్రతి ఒక్క కేసుకి they should be punishable అని ఖచ్చితంగా జరగాలని కోరుకుంటున్నాం. తర్వాత సో ఈ కేసు ఏదైతే జరుగుతుందో that should be fast forward and who are the responsible should be punishable. ఎవరైతే ఖచ్చితంగా ఈ సంఘటనలో పాల్గొన్నారో, లేకపోతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ సంఘటనలో వాళ్ళు ఇన్వాల్వ్ అయినారో, వాళ్ళు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శిక్షింపబడాలి, వాళ్ళు ఎవరైనా కానీ. సో వాళ్ళు పొలిటికల్ సపోర్ట్ ఉండొచ్చు, లేకపోతే ప్రిన్సిపల్ అయి ఉండొచ్చు, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షింపబడాల్సిందే. తర్వాత సేఫ్టీ. సో డాక్టర్స్ కావచ్చు, మెడికల్ ఫెటర్నిటీలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో they should not feel the safety overall entire country. So దేశం మొత్తం మీద కూడా ప్రతి మెడికల్ కాలేజ్లో, either it can be government medical college కావచ్చు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కావచ్చు, వాళ్ళు చేస్తున్న వర్క్ ప్లేస్లో ఎవరికి సేఫ్టీ అనేది అంత కరెక్ట్గా లేదు. సో ఎవరు అనేది ముందుకైతే రావడం లేదు.
There is a dance performance coming.
సో మేము ఇప్పుడు ప్రతి ఒక్క కాలేజ్లో కూడా ప్రతి ఒక్క పర్సన్ కూడా సేఫ్టీగా ఫీల్ అవ్వాలని చెప్పి మేము దానికి కూడా ఫైట్ చేస్తున్నాము.
Please call nurse. అందరు వెళ్ళిపోతున్నారు, లంచ్కి వెళ్ళొచ్చు, టైంకి వెళ్ళొచ్చు, టైంకి.
ఓకే.
మేమే కాదండి, నేషనల్ వైడ్ అందరూ మెడికల్ కాలేజెస్లో ప్రతి ఒక్క స్టూడెంట్ ఇలానే సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కావాల్సింది ఒకటే, పనిష్మెంట్ ఫర్ the criminals. ఈ రోజుల్లో కావాల్సింది జడ్జిమెంట్ డే కాదు, పనిష్మెంట్. ఫాస్ట్ పనిష్మెంట్ యాక్ట్ అనేది రావాలండి. Central Protection Act also and fast punishment. ఏం చేస్తున్నారండి? అది ఎంతమంది చేశారో వాళ్ళు బయటికి రానివ్వట్లేదు. రేప్ జరిగింది, మర్డర్ జరిగింది, అదేమో సూసైడ్ అని చెప్పారు. ఎలా సూసైడ్ అవుతుంది? ఫోరెన్సిక్ రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. ఓకే, ఆమె ఫొటోస్ బయటకు వచ్చినాయి, అంతా వైరల్ అయింది. ఇప్పుడు ఇంత చూసిన తర్వాత కూడా we are not blind, అర్థమవుతుందా? So the thing is we want justice. ఆ క్రిమినల్స్ పట్టుకోవాలి as early as possible. And fake dramas చేస్తూ ఉన్నారు కొంతమంది పొలిటీషియన్స్ బయటకు వచ్చి, అది కూడా ఆపేయాలి. అండ్ ఇక్కడ when comes to Kadapa, what we are asking is local provisions like CCTVs, lights, better roads here, because ఈ మెడికల్ కాలేజ్ అనేది కడప నుంచి 5 కిలోమీటర్స్ అవే ఉంది. ఇక్కడ ఏం జరిగినా కూడా మాకు ఇక్కడ సెక్యూరిటీ పర్సన్ కూడా తక్కువే, పోలీస్ ఫోర్స్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. And mostly rural area and sensitive area. That's all we need.
Okay.
General public అనుకోవచ్చు, డాక్టర్లు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇట్లా ధర్నాలు రాస్తారోకోలు చేస్తే సో ప్రజలకు ఇబ్బంది అవ్వచ్చు అని వాళ్ళు చాలామంది అనుకోవచ్చు. మీడియాలో కూడా చాలాసార్లు ఇట్లా చూపించవచ్చు. బట్ మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, మేము ఎంతమంది డాక్టర్లు రోడ్డు మీదకి వచ్చున్నా కూడా ప్రజలకు అందాల్సిన సేవలు అయితే ఎప్పటికీ ఆగట్లేదు. ఎమర్జెన్సీ సర్వీసెస్ అనేది ఎప్పటికీ ఆగకోకుండా చూసుకుంటాము. మీరు కావాలంటే ఇది చూసుకోవచ్చు. అక్కడ ఉన్న సిఎస్లు కావచ్చు, సర్వీస్ పీజీలు కావచ్చు, ప్రతి ఒక్కరూ వచ్చిన పేషెంట్లని కంపల్సరీగా చూస్తున్నారు. ఎవరు అయితే ప్రజలకైతే ఇబ్బంది అవ్వకోకుండానే మేము రాస్తారోకోలు చేస్తున్నాము. ఇది మేము చెప్పాలనుకుంటున్నాం.